నిన్న రాత్రి renudeshai ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చిన powerstar pawan kalyan గారు. powerstar pawan kalyan అలాగే renudeshai వీరిద్దరి గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. వీరిద్దరు కలిసి షూటింగ్లో భాగంగా ప్రేమలో పడిపోయారు. అయితే మరి ఈ ప్రేమ కాస్త పెళ్లి వరకు వచ్చింది. ఇక వీరిద్దరి యొక్క దాంపత్య జీవితం చాలా చాలా అద్భుతంగా ఉంది అనుకున్న నేపథ్యంలో వీరిద్దరు కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల విడాకులు తీసుకోవడం జరిగింది. ఇక దీంతో renudeshai మాత్రం తన పిల్లలతో విడిగా ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే renudeshai మాత్రం తను powerstar pawan kalyan దగ్గర నుంచి విడిపోయిన తర్వాత ఎప్పుడు చూసినా కానీ pawankalyan గారిపై ఎక్కువగా ఫైర్ అవుతూ ఉండేది. అంటే కేవలం తన వ్యక్తిగత జీవితం గురించి ఫైర్ అవుతూ ఉండేది. కానీ మొట్టమొదటిసారిగా powerstar pawan kalyan గారికి తన మద్దతు ఎప్పుడు ఉంటుంది అంటూ renudeshai చెప్పిన ఈ వ్యాఖ్యలు కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక renudeshai మాట్లాడుతూ పాలిటిక్స్ అన్న తర్వాత విమర్శలు ఉంటాయి, కానీ ఆ విమర్శలు కేవలం రాజకీయ పరంగా చేస్తేనే బాగుంటుంది. అంతేకాని janasena అధినేత powerstar pawan kalyan గారి యొక్క వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం అనేది నాకు అస్సలు నచ్చలేదు. తన మాజీ భార్యగా నేను చెప్తూ ఉన్నాను. అంటే నా వ్యక్తిగత జీవితం అంతా కూడా పక్కన పెడితే powerstar pawan kalyan గారి రాజకీయ పరంగా మాట్లాడుతూ ఉన్నాను. ఆయనకి డబ్బంటే అసలు ఆశ లేదు, డబ్బులు సంపాదించుకోవాలనే తాపత్రయం కూడా లేదు. ఆయన ఎప్పుడు చూసినా కానీ ప్రజాసేవలో లీనమైపోవాలని అనుకుంటారు. తన అద్భుతమైన సిద్ధాంతాలు నాకు బాగా నచ్చుతాయి. powerstar pawan kalyan గారికి ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, ఖచ్చితంగా మీ యొక్క భవిష్యత్తుని బంగారుమయం చేస్తారు అంటూ renudeshai మాత్రం ఇప్పుడు తన ట్విట్టర్ వేదికగా ప్రతి ఒక్కరికి తెలిపింది. అయితే మరి renudeshai గారి యొక్క ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో అవాక్కైపోయారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే janasena అధినేత powerstar pawan kalyan గారు మాత్రం వెంటనే renudeshai ఇంటికి వెళ్ళి ఆమెకి భారీ షాక్ ఇచ్చారట. ఇక ఆమెతో మాట్లాడుతూ మన ఇద్దరి మధ్య ఉన్న వ్యక్తిగత భావాలన్నీ కూడా పక్కన పెట్టేసి కేవలం రాజకీయ పరంగా నా నాయకత్వం గురించి మీరు ఇంత గొప్పగా మాట్లాడడం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. నిజంగా మీ యొక్క అద్భుతమైన సహృదయానికి నేను ఫిదా అయిపోయాను అంటూ చెప్పుకోవచ్చారట powerstar pawan kalyan గారు. అది మాత్రమే కాకుండా ఖచ్చితంగా మీరు నాపై పెట్టుకున్న నమ్మకాల్ని ఈ ప్రజాసేవలో నేను చూపించి అవి నిజం చేస్తాను అంటూ చెప్పుకోవచ్చారట. ఇక దీంతో renudeshai కూడా కేవలం రాజకీయ పరంగా మాట్లాడుతూ రాజకీయంలో మీరు ముందుకు సాగాలని, ఎంతో విజయవంతంగా రాబోయే రోజుల్లో సీఎం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ చెప్పుకోవచ్చిందట. ఇందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా నెట్టింట ఇప్పుడు ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.